ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును,
ఏమని వివరింతును.
దేవునికి మహిమ. దేవునికి మహిమ. పరిగెత్తుతా అంతే. ఆదా మొదలుకొని నీకు పరిశుద్ధుల ఆత్మలన్నీ అక్కడ ఉంటాయి. మొత్తాన్ని పలకరించుకుంటా వాళ్ళందరినీ నాకు తెలిసి పలకరించేటప్పటికి ఆ రాకడ కూడా వచ్చేస్తుంది. సమూయేలు గారితో మాట్లాడొచ్చు, దావీదుతో మాట్లాడొచ్చు, పౌలుతో మాట్లాడొచ్చు, అబ్రహాం గారితో మాట్లాడొచ్చు, ఇసాక్ యాకోబులతో మాట్లాడొచ్చు, పేతురుతో మాట్లాడొచ్చు. ఇక్కడ కొంచెం అంత దేవుడు హెచ్చిస్తే చాలు బెర్ర బిగించుకొని తిరుగుతుంటారు. అట్ట తిరగరు వాళ్ళు, అట్ట తిరగరు వాళ్ళు, తగ్గింపు కలిగి ఉంటారు వాళ్ళు. వాళ్ళు వచ్చి నిన్ను హత్తుకుంటారు. పరలోక దర్బారులో చేరగా పరిశుద్ధులందరినీ తర్వాత నే కలువగా అందరము పులకించి స్తుతించగా పరలోకమే పరవశించేనుగా. యేసయ్య నా దేవా, నీవే లోకం కావా. యేసయ్య నా దేవా, నీవే లోకం కావా. గుండెల్లో నీ ఊసే నిత్యం నిలిచేను, నా గుండెల్లో నీ ధ్యాసే నిండిపోయేను. యేసయ్య నా దేవా. దేవునికి మహిమ. దేవునికి మహిమ. నేను చెప్పే ఎంతమందికి ఇంట్రెస్ట్గా ఉంది, ఎంతమందికి హింసగా ఉంది? నీకు బాగానే ఉంటుంది, మాకు హింసగా ఉందని ఏమైనా ఉందా మీకు? మీకు కూడా బాగానే ఉందా? బాగుంటుంది. బాగా ఉండకపోతే నువ్వు పేషెంట్వి, శరీర పేషెంట్ కాదు, ఆధ్యాత్మిక పేషెంట్ నువ్వు.